ఈరోజు కూడా మనం మోస్ట్ ఇంపార్టెంట్ ఈవెంట్స్, ఎస్పెషల్లీ మనం న్యూస్ పేపర్స్లో ఇటీవల కాలంలో అంటే ఈరోజు మనకు వార్తాపత్రికల్లో వచ్చినటువంటి అంశాలని ఒక ten to fifteen minutes discuss చేద్దాం. ఇవి కనుక మీరు చూసినట్లయితే ఆల్మోస్ట్ ఆల్ ఇంకా మనకు పేపర్ తిరగవంటే ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నటువంటి వారు మరియు మోస్ట్ ఇంపార్టెంట్ ఈవెంట్స్ తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మరలా ప్రత్యేకంగా పేపర్ అనేది చూడవసరం లేదు. మనం చూసినప్పటికీ కూడా పై పైన మామూలు చూసినట్లు సరిపోతుంది. మనం మోస్ట్ ఇంపార్టెంట్ ఈవెంట్స్ మాత్రమే మేము ముందుకు తీసుకురావడం అనేది జరుగుతుంది టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్. సరే, ఇక్కడ మనకి ఫస్ట్ పాయింట్ ఏంటో చూద్దాం, టైం వేస్ట్ లేకుండా. ఫస్ట్ పాయింట్, వీటిలో మనకి వ్యర్థాలు విలువైన వనరులనే ఒక ఆర్టికల్ రావడం జరిగింది. వ్యర్థాలు కూడా విలువైన వనరులే అని చెప్పి ఒక ఆర్టికల్ అనేది రావడం జరిగింది మనకి దినపత్రికల్లో. దేశంలో ఏటా సుమారు ఆరు పాయింట్ రెండు కోట్ల టన్నుల ప్లాస్టిక్, ఎలక్ట్రానిక్స్ తదితర వ్యర్థాలు పోగవుతున్నాయని చెప్పేసి అని ఈ ఆర్టికల్లో పేర్కొనడం అనేది జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వన్ మినిట్, ఇక్కడ దేశంలో ఏటా సుమారు ఆరు పాయింట్ రెండు కోట్ల టన్నుల ప్లాస్టిక్ మరియు ఎలక్ట్రానిక్స్ తదితర వ్యర్థాలు పోగవుతున్నాయి. ఒకవైపు వ్యర్థాల పారబోత ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోతుండగా మరోవైపు సహజ వనరులు తరిగిపోతున్నాయి. ఇక్కడ మనకి రెండు పాయింట్లు గుర్తుంచుకోవాలి. ఒకవైపు చూసుకున్నట్లయితే వ్యర్థాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి, వేస్టేజ్ అనేది బాగా ఎక్కువైపోతుంది. కానీ మనకున్నటువంటి న్యాచురల్ రిసోర్సెస్, సహజ వనరులు అనేవి తరిగిపోతున్నాయి అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. అడ్డు అదుపు లేని వ్యర్థాల ఉత్పత్తి వల్ల పర్యావరణానికి కలుగుతున్న నష్టాన్ని నిలువరించడానికి తక్షణ చర్యలు చేపట్టడం ఎంతైనా సరే అవసరం. జనాభా పెరుగుదల వేగంగా సాగుతుంది. అలాగే పట్టణీకరణ, అర్బనైజేషన్ అనేది డెవలప్ అవుతుంది. వాతావరణ మార్పులు అనేవి సంభవిస్తున్నాయి. వాతావరణ కాలుష్యం అనేది విపరీతంగా పెరిగిపోతుంది. ఇటువంటి పరిస్థితుల దృష్ట్యా పునరుత్పాదకపై ఆధారపడి సర్క్యులర్ ఆర్థిక వ్యవస్థ వైపు భారత్ మొగ్గు చూపక తప్పడం లేదు. తప్పనిసరిగా మనం సర్క్యులర్ ఆర్థిక వ్యవస్థ వైపు మనం తప్పనిసరిగా మొగ్గు చూపాలి. ఇక్కడ మనకి వాతావరణానికి అనుకూలంగా జీవనం సాగించడం, సుస్థిర ఆర్థిక విధానాలను పాటించడం, వ్యర్థాలను సైతం ఒక వనరులుగా భావించడం, ఇది మోస్ట్ ఇంపార్టెంట్ మనకి. ఇక్కడ మనకి వ్యర్థాలను సైతం ఒక వనరుగా భావించడం, వ్యర్థాలను సైతం ఒక వనరుగా మనం భావించి వాటిని మరలా మనం ఉపయోగించుకోవాలి. వాటిని మనం మనం ఉపయోగించుకున్నటువంటి పరిస్థితి అనేది ఏర్పడాలి. నెక్స్ట్ ఇంకా అదేవిధంగా వస్తు ఉత్పాదన, వినియోగం, పంపిణీ దీర్ఘకాలం సాగేందుకు సహాయపడే సర్క్యులర్ ఎకానమీని నేడు మనం ముందున్నటువంటి ప్రత్యామ్నాయం. మన ముందున్నటువంటి ప్రధాన ప్రత్యామ్నాయం ఏంటంటే, ముఖ్యమైన అంశం ఏంటంటే సర్క్యులర్ ఆర్థిక వ్యవస్థ అనేది రావాలి. సర్క్యులర్ ఆర్థిక వ్యవస్థ అనేది రావాలి. ఏంటి సర్క్యులర్ ఆర్థిక వ్యవస్థ? ఈ యొక్క సర్క్యులర్ ఎకానమీ అంటే అర్థం ఏంటి అంటే మనకి ఏమైతే మనకి ఈ వినియోగం కాకోకుండా మనం వేస్టేజ్గా ఉన్నాయో, వ్యర్థాలు ఏమైతే ఉన్నాయో వాటిని మనం రీసైకిల్ చేసుకొని వాటిని మరలా ఉపయోగించుకునేటువంటి పరిస్థితి అనేది ఒక సపరేట్ ఆర్థిక వ్యవస్థలాగా దాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి ఈ ఆర్టికల్లో రావడం జరిగింది. వస్తువులను వీలైనంత ఎక్కువ కాలం వినియోగించుకోవడమే కాకుండా కాలం తీరిపోయి, అంటే మ్యాక్సిమం ఆ తయారైన వస్తువు ఎలా ఉండాలంటే చాలా కాలం పాటు మనకు ఉపయోగపడే విధంగా ఉండాలి. First of all first point.
రెండో పాయింట్ ఏమంటారు అంటే కాలం తీరిపోయి వ్యర్థాలుగా మిగిలిపోయిన వాటిని తిరిగి వాడకంలోకి తీసుకురావాలి. మరలా వాటిని ఏం చేయాలంటే ఏదైనా కావచ్చు, ప్లాస్టిక్ కావచ్చు, సీసాలు కావచ్చు, లేదా గాజు కావచ్చు, ఏదైనా సరే వాటిని మరలా ఏం చేయాలంటే రీసైక్లింగ్ చేసి మరలా ఒక వస్తువుగా తయారు చేసినటువంటి ఒక సపరేట్ ఆర్థిక వ్యవస్థ అనేది మనకు రావాలి. ఈ యొక్క సర్క్యులర్ ఆర్థిక వ్యవస్థ ప్రాథమికమైనటువంటి సూత్రం ఇదే. మన దేశానికి సంబంధించి ఇలాంటి వస్తు పునరుత్పాదక ఆర్థిక వ్యవస్థ రెండు వేల యాభై నాటికి రెండు లక్షల కోట్ల డాలర్లకు స్థాయికి చేరుకుంటుందని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా కోటి ఉద్యోగాలను సైతం ఇది సృష్టించేటువంటి అవకాశం అనేది ఉంది. అందుకే పునరుత్పాదక పరిశ్రమలకు, స్టార్టప్లకు భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుంది. ఇక్కడ మనకి ఎవరైతే పునరుత్పాదక పరిశ్రమకు రీసైక్లింగ్ యూనిట్స్, ఇక్కడ మనకి రీసైక్లింగ్ యూనిట్స్ని ఎవరైతే ప్రోత్సహిస్తారో, ఎవరైతే ఆ సంస్థలో పెట్టుబడులు పెడతారో, వాటి వైపు ఎవరైతే వెళ్తూ ఉంటారో వాళ్ళకి రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి అని ఇక్కడ చెప్పినటువంటి ఆర్టికల్లో, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్లో ప్రస్తావించడం అనేది జరిగింది. ఇది మాత్రం వాస్తవం, హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఏంటంటే రాబోయే రోజుల్లో ఒకటి జనాభా పెరుగుతున్నారు, రెండు మనకు సహజ వనరులు అనేవి తరిగిపోతున్నాయి, న్యాచురల్ రిసోర్సెస్ అనేవి మనకి తరిగిపోతున్నాయి, చెత్తా చెదారం ఎక్కువగా పెరిగిపోతుంది, మరి ముఖ్యంగా ప్లాస్టిక్, ఎలక్ట్రానిక్ వస్తువులు అన్నీ కూడా వేస్టేజ్ పెరిగిపోతుంది. వీటిని మనం ప్రస్తుతం ఏం చేయాలంటే రీసైక్లింగ్ చేయాలి, సర్క్యులర్ ఎకానమీ రావాలి, సర్క్యులర్ ఆర్థిక వ్యవస్థ రావాలి. వాటంతా కూడా మళ్ళీ రీసైకిల్ చేసుకుని వాటిని మరలా ఫ్రెష్గా ఉపయోగించేటటువంటి వ్యవస్థని మనం డెవలప్ చేసుకున్నట్లయితే రాబోయే రోజుల్లో మన ఆర్థిక వ్యవస్థ మరింత అద్భుతంగా ఉంటుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే మనకి వీటి మీద ఎక్కువ మొగ్గు చూపుతారో వాళ్ళు తప్పనిసరిగా ఇండస్ట్రీలో సెట్ అవడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా రెండు వేల యాభై నాటికి మనం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉన్నాం, టూ థౌజండ్ ఫిఫ్టీ నాటికి అంటే సుమారుగా ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో రెండు లక్షల కోట్ల డాలర్లు, చిన్న విషయం కాదండి, రెండు లక్షల కోట్ల డాలర్ల స్థాయికి ఈ యొక్క ఆర్థిక వ్యవస్థ చేరుకుంటుంది. ఏది ఇలాంటి వస్తువులకు సంబంధించినటువంటి ఆర్థిక వ్యవస్థ. అందుకే పునరుత్పాదక పరిశ్రమలకు సంబంధించినటువంటి స్టార్టప్లకి మంచి భవిష్యత్తు ఉంటుంది, కోటి ఉద్యోగాలు అనేవి సృష్టించబడతాయని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. ఇది కూడా మనకి ఎకానమీకి సంబంధించినటువంటి మనకి ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే రెండో అంశంగా మనం ఏంటి ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి రెండో అంశం ఏంటో చూద్దాం. పరమాణు పరిశోధనకు సరికొత్త ప్రాజెక్ట్. ఇది కూడా న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంశమే. పరమాణు మన ఇక్కడ ఇటీవల కాలంలో ఈ యొక్క ఆటమిక్ ఎనర్జీకి సంబంధించినటువంటి అంశాల మీద అనేకమైనటువంటి పరిశోధనలు జరుగుతున్నాయి. ఈ యొక్క పరమాణు పరిశోధనకు సంబంధించినటువంటి సరికొత్త ప్రాజెక్ట్ని ఇటీవల కాలంలో స్టార్ట్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ మనకి జెనీవా స్విట్జర్లాండ్ నుంచి వచ్చినటువంటి న్యూస్ ఇక్కడ మనకి ఈరోజు న్యూస్ పేపర్లో వేశారు. ఇక్కడ మనకి ఈ న్యూస్ పేపర్లో జెనీవా స్విట్జర్లాండ్ విశ్వం ఎలా ఏర్పడింది, ఎలా పనిచేస్తుంది అన్న అంశంపై నిరంతరం పరిశోధన చేస్తున్నటువంటి సెర్న్, ఇక్కడ European Organisation for Nuclear Research అని చెప్పేసి అంటాం. సెర్న్ సంస్థ మరిన్ని భౌతిక శాస్త్ర రహస్యాలను ఛేదించేందుకు ఒక భారీ అణు విద్యుత్ వ్యవస్థను అణు విద్యుత్ వ్యవస్థను రూపొందించే ప్రణాళిక సిద్ధం చేసింది. ఫ్రాన్స్ స్విట్జర్లాండ్ సరిహద్దు వద్ద తొంభై ఒక్క కిలోమీటర్ల భారీ విస్తృతిలో నిర్మించదలిచినటువంటి ఈ అణు విద్యుత్ వ్యవస్థకు ఫ్యూచర్ సర్క్యులర్ కొలైడర్ గా నామకరణం చేయడం అనేది జరిగింది. ఇక్కడ మరలా అణు పరిశోధన మరికొత్త అణు పరిశోధన చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనకి ఏమంటారంటే వాళ్ళు ఈ యొక్క ఫ్రాన్స్ మరియు స్విట్జర్లాండ్ ఫ్రాన్స్ మరియు స్విట్జర్లాండ్ సరిహద్దు వద్ద తొంభై ఒక్క కిలోమీటర్ల దూరంలో భారీ విస్తృతిలో నిర్మించదలిచినటువంటి ఈ అణు విద్యుత్ వ్యవస్థకు ఫ్యూచర్ సర్క్యులర్ ఫ్యూచర్ సర్క్యులర్ గా నామకరణం చేయడం అనేది జరిగింది. ఈ వ్యవస్థ సాయంతో రెండు వేల నలభై నాటికి ఈ యొక్క వ్యవస్థ ఫ్యూచర్ అనేటువంటి ఈ వ్యవస్థ సాయంతో రెండు వేల నలభై సంవత్సరం మధ్య కల్లా ఇప్పటి వరకు తెలిసినటువంటి భౌతిక శాస్త్ర పరిజ్ఞానంపై తిరిగి అధ్యయనం చేసే మరిన్ని కొత్త వివరాలు వెలికి తీసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ మనకి ఏంటంటే మరికొత్త మరికొంత కొత్త అంశాలని ఇక్కడ వెలికి తీసుకురావడం అనేది జరుగుతుంది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే పరమాణు పరిశోధనకు కొత్త ప్రాజెక్టును ప్రారంభించారు. ఎక్కడంటే ఫ్రాన్స్ మరియు స్విట్జర్లాండ్ ఆ పరిసర ప్రాంతాలలో. ఇక్కడ మనకి తొంభై ఒక్క కిలోమీటర్ల విస్తృతిలో దీన్ని నిర్మిస్తున్నారు. దాని పేరు ఇక్కడ మనకి ఫ్యూచర్ సర్క్యులర్ కొలైడర్గా నామకరణం చేయడం అనేది జరిగింది. రెండు వేల నలభై నాటికి రెండు వేల నలభై నాటికి ఇంకొక ఫిఫ్టీన్ ఇయర్స్లో ఇప్పటి వరకు ఉన్నటువంటి భౌతిక శాస్త్ర పరిజ్ఞానంపై తిరిగి మరలా అధ్యయనం చేసి అనేకమైనటువంటి కొత్త విషయాలు, అసలు విశ్వం ఎలా ఏర్పడింది, ఆ ఏర్పాటు గల కారణాలు ఏంటనే విషయాలన్నింటిని కూడా మరింత లోతుగా అధ్యయనం చేయడానికి దీన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ అంతేకాకుండా రెండు వేల రెండు వేల డెబ్బై నాటికి ఈ వ్యవస్థ సాయంతో అత్యంత శక్తివంతమైనటువంటి ప్రోటాన్లను ప్రోటాన్లను మరి సారీ మరియు భారీ ఆయాన్లను తాడించి ఒకటిని ఢీకొట్టించి కొత్త అణురహస్యాలను ఛేదిస్తారు. ఇక్కడ మనకి ఏం చేస్తారంటే ప్రోటాన్స్ ప్రోటాన్స్ సారీ ప్రోటాన్స్ని మరియు ఆయాన్స్ ఈ రెండింటిని కూడా ఢీకొట్టించి ఏం చేస్తారంటే కొత్త అణురహస్యాలని ఛేదించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఏమంటే ఈ యొక్క ఫిజికల్ సైన్స్లో ఫిజిక్స్లో ఈ యొక్క కొత్త అంశాలను తీసుకురావడం అనేది జరుగుతుంది. సుమారుగా పదహారు వందల కోట్ల డాలర్ల వ్యయం కాగల ఈ తాజా పరమాణు తాకిడి వ్యవస్థపై రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఒక నిర్ణయం తీసుకుంటారు. ఈ కొత్త project cryogenics, super conducting magnets, vacuum టెక్నాలజీతో సరికొత్త పోకడలను దారితీసి మానవాళికి ఎంతో ఉపయోగపడేటువంటి అవకాశం అనేది ఫ్యూచర్లో రాబోతుంది. దీని మొత్తం పదహారు వందల కోట్ల కోట్ల డాలర్లు ఖర్చు అవుతుంది. అయినప్పటికీ కూడా మొత్తం అంతా కూడా కలిపి అంటే ఈ దేశాలు అనేక దేశాలు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి కొత్త విధానాన్ని తీసుకురావడం అనేది జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా అతి త్వరలోనే భౌతిక శాస్త్రంలో కొత్త చరిత్ర అనేది మనం సృష్టించబోతుంది మానవాళి. సరే, ఇంకా నెక్స్ట్ ఇది ఈ అంశం అంతా కూడా మనకి ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చింది. ఒక్కసారి మీరు వీలైతే కనుక ఆ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్ కూడా ఒక్కసారి చదవండి. నెక్స్ట్ ఆవిరవుతున్న ఆశలు మయన్మార్ రెండు వేల ఏడు వందల పంతొమ్మిదికి చేరినటువంటి భూకంప మృతులు. ఇక్కడ యాక్చువల్గా చెప్పాలంటే ఇది కూడా తక్కువేనండి. ఈ డేటా కూడా మనకి కరెక్ట్గా అథెంటిక్ అని చెప్పవసరం లేదు. కానీ యాక్చువల్లీ ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చింది కాబట్టి యాజ్ it ఈస్గా రెండు వేల ఏడు వందల పంతొమ్మిది అని చెప్పేసి మనం చెప్పడం జరుగుతుంది. కానీ యాక్చువల్గా చెప్పాలంటే దానికంటే ఇంకా ఎక్కువే, ఆ నెంబర్ కంటే కూడా ఇంకా ఎక్కువే. ఇక్కడ మనకి న్యూస్ నేపిడా మరియు బ్యాంకాక్. నేపిడా అనేది మయన్మార్ యొక్క రాజధాని నేపిడా మరియు థాయిలాండ్ యొక్క రాజధాని బ్యాంకాక్. ఇటీవల కాలంలో ఈ యొక్క మయన్మార్ మరియు థాయిలాండ్లో భూకంపం వచ్చినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. దాని విషయం రెండు మూడు సార్లు క్లాసులో కూడా మనం చెప్పుకున్నాం. అయితే ఇక్కడ మనకి ఇక్కడ జరిగినటువంటి అంశంలో ఏంటంటే ఈరోజు న్యూస్ పేపర్లో మయన్మార్లో భూకంప మృతుల సంఖ్య మయన్మార్లో భూకంప మృతుల సంఖ్య అంతకంతకు పెరిగిపోతుంది. తాజాగా రెండు వేల ఏడు వందల పంతొమ్మిదికి చేరింది అని చెప్పేసి ఈరోజు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. అంటే సుమారుగా రెండు మూడు వేల మంది చనిపోయారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. వారిలో ఐదేళ్లలోపు చిన్నారులు యాభై మంది వరకు ఉన్నారు. రాజధాని నేపిడాలో మయన్మార్ యొక్క రాజధాని నేపిడా, మయన్మార్ యొక్క రాజధాని నేపిడా. అదేవిధంగా బంగ్లాదేశ్ యొక్క రాజధాని సారీ ఇక్కడ మనకి బ్యాంక్ ఇక్కడ థాయిలాండ్ యొక్క రాజధాని బ్యాంకాక్, థాయిలాండ్ యొక్క రాజధాని బ్యాంకాక్. నేపిడాలో ఓ భవంతి కింద నుంచి తొంభై ఒక్క గంటల తర్వాత ఓ మహిళను మంగళవారం సజీవంగా బయటకు తీశారు. నిన్న ఇక్కడ మనకి తొంభై ఒక్క గంటలు తొంభై ఒక్క గంటలు ఈ యొక్క నేపిడాలో ఒక భవనం ఒక భవనం కూలిపోయింది. ఆ భవనం కింద అప్పటి నుంచి ఇప్పటి వరకు అయిపోతుందని నిపుణులు పేర్కొన్నారు. కానీ జనరల్గా ఏంటంటే ఏదైనా ఒక ఆపద జరిగిన తర్వాత ఆఫ్టర్ సెవెంటీ టూ అవర్స్ డెబ్బై రెండు గంటల తర్వాత ఆటోమేటిక్గా ఇలా మృతుల సంఖ్య పెరిగిపోతుంది, ప్రాణాలతో ఉండేటువంటి సంఖ్య తగ్గిపోతుంది అని చెప్పేసి అని చెప్పడం అనేది జరుగుతుంది. అదేవిధంగా నాలుగు వేల ఐదు వందల ఇరవై ఒక్క మంది గాయపడ్డారని కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. నాలుగు వేల ఐదు వందల ఇరవై ఒక్క మంది గాయపడగా నాలుగు వందల నలభై ఒక్క మంది ఆచూకీ తెలియట్లా, వాళ్ళు ఎక్కడున్నారో ఏంటో, ఏ శిథిలాలు ఉన్నారో ఏమున్నారో అనేది తెలియట్లేదు. ఇదంతా కూడా అప్రాక్సిమేట్ డేటాగా మనం గుర్తుంచుకోవాలి. ఇంకా ఒక్కొక్క న్యూస్ పేపర్లో ఇంకొక నెంబర్ అనేది కొంచెం కొంచెం మారుతూ ఉంటుంది. కానీ ఏది ఏమైనప్పుడు కూడా ఇప్పుడు మనం ఏమైతే తెలుసుకున్నామో దానికంటే కూడా ఇంకా ఎక్కువ మంది మృతి చెందడం కానీ, ఇంకా ఎక్కువ మంది గాయపడడం కానీ, ఇంకా ఎక్కువ మంది ఆచూకీ తెలియకపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. అయితే సహాయ బృందాలు భూకంప తాకిడి ప్రాంతాలకు చేరుకోలేకపోతున్నాయి. ఇక్కడ మనకి రహదారులు ధ్వంసం కావడం ప్రధాన కారణం. ఎందుకంటే మనకి వెళ్ళే దారి అనేది మొత్తం అంతా కూడా ధ్వంసం అయిపోయింది. ఏమైనా ట్రక్స్ కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి వెళ్ళాలంటే అక్కడ పరిస్థితి అనేది చాలా చిందరబందరగా ఉంది. రహదారులు ధ్వంసం కావడం ప్రధాన కారణం. అంతేకాకుండా ప్రభుత్వ తిరుగుబాటు దళాల మధ్య సంఘర్షణలో మరో ప్రధాన అవరోధంగా ఉన్నాయి. ఇక్కడ ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది, అంటే సరైనటువంటి ఫెసిలిటీస్ మాకు కల్పించట్లేదు అని చెప్పేసి అని ఆ యొక్క థాయిలాండ్ ప్రభుత్వం మీద మరి మయన్మార్ ప్రభుత్వం మీద అనేక మంది తిరుగుబాటుదారులు అక్కడ ఒక ధర్నాలు చేయడం లేదా సంథింగ్ వాళ్ళ యొక్క తిరుగుబాటు చేయడం అనేది జరుగుతుంది. చాలా చోట్ల ఆహారం కానీ, తాగునీరు కానీ, ఔషధాలు కానీ చేర్చలేకపోతున్నారు. ఇక్కడ మనకి ఎక్కడైతే బాధితులు ఉంటారో ఆ ప్రాంతాలకి ఆహారం, ఫుడ్ కానీ, వాటర్ కానీ, లేకపోతే మెడిసిన్స్ కానీ అక్కడికి వెళ్ళలేకపోతున్నాయి. థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లో కుప్పకూలినటువంటి ఒక ఆకాశ హారమును హార్మం శిథిలాల కింద మూడు వందల మంది కార్మికులు చిక్కుకుని ఉంటారని, వారిలో ఎక్కువ మంది విదేశాలను చూసిన వారేనని కథనాలు వెలువడుతున్నాయి. ఇప్పటి వరకు పదమూడు మృతదేహాలు బయటకు రావడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ మనకి ఏమవుతుందంటే ఇక్కడ థాయిలాండ్ రాజధాని థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లో ఒక ఆకాశహారం, అక్కడ మనకు ఒక పెద్ద భవంతి కుప్పకూలిపోయింది. దాంట్లో మూడు వందల మంది వరకు ఉన్నారు. ఆ భవంతిలో మూడు వందల మంది వరకు ఉన్నారు. వాళ్ళు ఎక్కువ మంది విదేశీయులే ఉండవచ్చు అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా రాబోయేది ఒక భయంకరమైన విపత్తుగా మనం చెప్పుకోవచ్చు. ఈ థాయిలాండ్ మరియు మయన్మార్లో సంబంధించిన ఈ భూకంపం వల్ల అనేక వందల మంది, అనేక వేల మంది చనిపోవడం అనేది జరుగుతుంది. రోజు రోజుగా సంఖ్య అనేది పెరుగుతుంది. ఆ విషయం గురించి ఈరోజు న్యూస్ పేపర్స్లో ఒక ఆర్టికల్గా రావడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఇంకా మనకి ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ వరకు ప్రతీకార సుంకాలకు సమయం ఇదే అని చెప్పేసి అని ఇక్కడ మనకి ప్రకటించడం జరిగింది. ఎవరంటే మనకి వైట్ హౌస్ మీడియా కార్యదర్శి, వైట్ హౌస్ మీడియా సెక్రటరీ అయినటువంటి కరోలిన్ లీవిట్ కరోలిన్ లీవిట్ ఏమంటుందంటే ఆవిడ ప్రతీకార సుంకాలకు సమయం ఇదే. కరోలిన్ లీవిట్ ఏం చెప్తున్నారు అంటే ఇక్కడ మనకి వ్యవసాయ ఉత్పత్తులపై భారత్ వంద శాతం వసూళ్లు, శ్వేత సౌధం మీడియా కార్యదర్శి వ్యాఖ్యలు శ్వేత సౌధం మీడియా కార్యదర్శి వ్యాఖ్యలు. ఇక్కడ మనకి న్యూయార్క్ వాషింగ్టన్ నుంచి వచ్చినటువంటి రిపోర్ట్. వ్యవసాయ ఉత్పత్తులపై భారత్ వంద శాతం సుంకాలను విధిస్తుందని, ఇతర దేశాలు విధించే సుంకాలతో అమెరికా వస్తువులను ఎగుమతి చేయడం అసాధ్యంగా మారిందని అధ్యక్ష భవనం శ్వేతసౌధం వైట్ హౌస్ స్పష్టం చేయడం అనేది జరిగింది. ప్రతీకార సుంకాలకు సమయం వచ్చిందని, అంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు సుంకాలు వేస్తున్నారు, ట్యాక్సెస్ అనేవి, సుంకం అంటే ట్యాక్స్, ఇతర దేశాలు విపరీతమైన ట్యాక్సెస్ మా వస్తువుల మీద విపరీతమైన ట్యాక్స్లు వేస్తున్నారు, మేము దిగుమతి చేసే వస్తువుల మీద విపరీతమైన ట్యాక్స్లు వేస్తున్నారు, అదేవిధంగా మా వస్తువుల మీద కూడా మేము ట్యాక్స్ వేసేటువంటి టైం వచ్చింది, మేము కూడా ప్రతీకారం తెచ్చుకుంటాము, ప్రతీకార సుంకాలను మేము సమయం వచ్చింది, మేము కూడా వేస్తాము అని చెప్పేసి అని అక్కడ ఎప్పుడో ట్రంప్ చెప్పాడు. ఎలక్షన్ టైంలో నుంచి ట్రంప్ ప్రస్తావించడం జరిగింది. ఇప్పుడు కూడా ట్రంప్ యొక్క విధానాలు కూడా అదే విధంగా ఉన్నాయి. దానికి ఇక్కడ మనకి ఏంటంటే ఆజ్యం పోసినట్లుగా ఇక్కడ వైట్ హౌస్ మీడియా కార్యదర్శి ఇటీవల కాలంలో నిన్న ఆ యొక్క ఆవిడ కరోలిన్ కరోలిన్ లీవిట్ మా చెప్పడం అనేది జరిగింది. ప్రతీకార సుంకాల సమయం వచ్చిందని అభిప్రాయపడింది. భారత్ సహా అనేక దేశాలపై బుధవారం నుంచి ప్రతీకార సుంకాలను అమలు చేయాలని అధ్యక్షుడు ట్రంప్ నిర్ణయించారు. ఈ రోజు నుంచి ప్రతీకార సుంకాలు అమలు చేయాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. అందుకే దానిని లిబరేషన్ డేగా ప్రకటించారు. కాబట్టి ఇక్కడ మనకి ఈ రోజుని బుధవారం నుంచి లిబరేషన్ డేగా ప్రారంభిస్తున్నారంట. ఎందుకంటే మీరు మా వస్తువుల మీద ట్యాక్స్లు వేస్తున్నారు విపరీతంగా, మా వస్తువుల మీద కూడా అంటే మేము మీరు మాకు దేశంలో దిగుమతి చేసే వస్తువుల మీద మేము కూడా విపరీతంగా ట్యాక్స్లు వేస్తాము అని చెప్పేసి అని ప్రెసిడెంట్ ట్రంప్ చెప్పడం జరిగింది. అందుకనే అమెరికా ఏమని ప్రకటించిందంటే ఈ రోజుని ఇక్కడ మనకి లిబరేషన్ డేగా ప్రకటిస్తున్నాము అని చెప్పేసి అని ఇక్కడ ఈ శ్వేత సౌధం వైట్ హౌస్ యొక్క మీడియా కార్యదర్శి కారోలిన్ లీవిట్ సోమవారం ప్రకటించడం అనేది జరిగింది. తర్వాత మనకి నెక్స్ట్ అంశంగా చూద్దాం.
సమగ్ర భాగస్వామ్య ఒప్పందం దిశగా భారత్ చిలీ. ఇంకా మనకి చిలీ అధ్యక్షులు మన భారతదేశం రావడం జరిగింది. భారత్లో ఆయన కొద్ది కాలం పాటు భారతదేశంలో సంచరించడం అనేది జరుగుతుంది. కొన్ని దేశాలు కొన్ని రోజులు ఆయన ఇక్కడ పర్యటించడం జరుగుతుంది. ఆ అంశంగా చూసుకున్నట్లయితే ముఖ్యమైనటువంటి పాయింట్స్ ఏమేమి ఉన్నాయి ఏంటనేది ఒకసారి బ్రీఫ్గా చూద్దాం. భారతదేశం యొక్క భారతదేశానికి చిలీకి, చిలీ అనేది దక్షిణ అమెరికా ఖండంలో ఉన్నటువంటి ఒక ప్రముఖమైనటువంటి దేశం చిలీ. ప్రపంచంలోనే అతి పొడవైనటువంటి దేశం చిలీ. ఈ యొక్క చిలీ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి? సమగ్ర ఆర్థిక భాగస్వామ్య ఒప్పందం దిశగా భారతదేశము మరియు చిలీ, దక్షిణ అమెరికా ఖండంలో ఉంది చిలీ. చిలీ సముద్ర తీరం చాలా ఎక్కువగా ఉంటుంది, పొడవైన దేశంగా చెప్పుకుంటాం. ప్రపంచంలో అత్యంత పొడవైన దేశం చిలీ అని చెప్పుకుంటాం. సరే, సంప్రదింపులను ప్రారంభించినటువంటి ఇరు దేశాల యొక్క నేతలు, ఇరు దేశాల నేతలు సంప్రదింపుల్ని ప్రారంభించుకోవడం అనేది జరిగింది. ప్రధాని మోడీతో చిలీ అధ్యక్షుడు గ్యాబ్రియల్ బోరిక్, చిలీ యొక్క అధ్యక్షుడు గ్యాబ్రియల్ బోరిక్ భేటీ అయ్యారు. ఇక్కడ మనకి ఢిల్లీలో వాళ్ళిద్దరు కూడా కలిశారు. ఢిల్లీలో ఉన్నటువంటి మన హైదరాబాద్ హౌస్లో ఇద్దరు కూడా కలవడం జరిగింది. రక్షణ, ఆరోగ్యం, వాణిజ్యం, అరుదైన ఖనిజాలు, రైల్వేలు, అంతరిక్షం సహా వివిధ రంగాల్లో పరస్పరం సహకరించుకోవాలని ద్వైపాక్షికంగా ఇద్దరు నిర్ణయించుకోవడం జరిగింది. రక్షణ రంగం, ఆరోగ్యం, వాణిజ్యం, అరుదైనటువంటి ఖనిజాలు, మినరల్స్, రైల్వేస్ అండ్ స్పేస్ సహా వివిధ రంగాల్లో పరస్పరం సహకరించుకోవాలని, ద్వైపాక్షిక బంధాన్ని మరింత బలోపేతం చేసుకోవాలని భారత్, చిలీ దేశాలు నిర్ణయించాయి. ఇరు దేశాలు సమగ్ర ఆర్థిక భాగస్వామ్య ఒప్పందం దిశగా సంప్రదింపులను ప్రారంభిస్తున్నట్లు మంగళవారం ప్రకటించాయి. ఐదు రోజుల పర్యటన నిమిత్తం భారత్కు వచ్చినటువంటి చిలీ అధ్యక్షుడు గ్యాబ్రియల్ బోరిక్ మంగళవారం నిన్న ఢిల్లీలోని హైదరాబాద్ హైదరాబాద్ హౌస్లో ప్రధాని నరేంద్ర మోడీతో భేటీ అయ్యారు. నిన్న హైదరాబాద్ హౌస్లో, ఢిల్లీలో ఉన్నటువంటి హైదరాబాద్ హైదరాబాద్ హౌస్ అంటే హైదరాబాద్ కాదు, ఢిల్లీలో ఉన్నటువంటి హైదరాబాద్ హౌస్లో గ్యాబ్రియల్ బోరిక్ మరియు మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇద్దరు కూడా భేటీ అవడం అనేది జరిగింది. ఇద్దరు కూడా డిస్కస్ చేసుకోవడం అనేది జరిగింది. మనకి లాటిన్ అమెరికాలో భారత్కు చిలీ ఓ ముఖ్యమైనటువంటి భాగస్వామి అని ప్రధాని నరేంద్ర మోడీ ప్రస్తావించడం జరిగింది. ఈ యొక్క లాటిన్ అమెరికా దేశాలతో ఉన్నటువంటి సంబంధం చిలీతో, మరి ముఖ్యంగా చిలీతో భారతదేశానికి ఒక మంచి సంబంధం ఉందని చెప్పేసి అని నరేంద్ర మోడీ ఆయన ప్రస్తావించడం జరిగింది. అంతేకాకుండా ఆయుర్వేదం, సాంప్రదాయ మెడిసిన్, వ్యవసాయ ఉత్పత్తులు, ఉత్పత్తుల సహకారంపై ఒప్పందాలు ఇరు దేశాలకు ప్రయోజనకరంగా ఉంటాయని ఆశిస్తున్నట్లు నరేంద్ర మోడీ గారు తెలిపారు. ఏమన్నారంటే ఆయుర్వేదంలో కానీ, సాంప్రదాయ మెడిసిన్లో కానీ, వ్యవసాయ ఉత్పత్తులు వాటికి సంబంధించి ఇరు దేశాల మధ్య ఈ యొక్క సంబంధాలు పటిష్టంగా ఉండాలని చెప్పేసి అని నరేంద్ర మోడీ గారు కోరుకోవడం జరిగింది. గాబ్రియల్ మాట్లాడుతూ భారత పర్యటన ద్వారా ఇరు దేశాల మధ్య బంధాలు మరింత బలోపేతం అయ్యే అవకాశం ఉందని ఆయన చెప్పడం జరిగింది. సాంస్కృతిక సహకారం అందించుకుంటామన్నారు. నెక్స్ట్ అంతేకాకుండా షూట్ ఇన్ చిలీ ప్రోగ్రాం ద్వారా, మరలా చెప్తున్నా, షూట్ ఇన్ చిలీ ప్రోగ్రాం ద్వారా భారత చిత్ర పరిశ్రమలో కలిసి పనిచేయడానికి చర్యలు చర్యలు తీసుకుంటామని చెప్పేసి అని తెలియజేయడం జరిగింది. అంటార్కిటికాలో పరిశోధన సహకారం సహా మరో ఇరు ఇరు దేశాలు నాలుగు కీలక పత్రాలపై సంతకాలు చేశారు. ఈ ఐదు అంశాలు కూడా మనకు చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. కాబట్టి ఇక్కడ మనకి ఇప్పుడు ఏమైతే డిస్కస్ చేసుకున్నామో, మనకి ఈ డిస్కస్ చేసుకున్నటువంటి అంశాలు ఐదు అంశాలు డిస్కస్ చేసుకున్నాం. ఒకటి, మనకి భారత్ మరియు చిలీ దేశాల యొక్క అధ్యక్షులు ఇద్దరు కూడా భేటీ అవ్వడం జరిగింది ఇటీవల కాలంలో. నిన్న భేటీ అయ్యారు. ఆయన చిలీ యొక్క అధ్యక్షుడు గాబ్రియల్ బోరిక్ గాబ్రియల్ బోరిక్ భారతదేశం రావడం అనేది జరిగింది ఒక ఐదు రోజుల పర్యటన నిమిత్తం. ఆయన నిన్న నరేంద్ర మోడీ గారితో ఢిల్లీలో ఉన్నటువంటి హైదరాబాద్ హౌస్లో ఆయన ఇద్దరు కూడా డిస్కస్ చేస్తున్నారు. అనేక అంశాల మీద భారతదేశానికి చిలీకి ఒప్పందం జరిగింది. ఆ విషయాన్ని డిస్కస్ చేసుకున్నాం. అదేవిధంగా ప్రతీకార సుంకాలను మేము వేస్తాము అని అమెరికా ఇతర దేశాలు అన్ని దేశాలని, మరి ముఖ్యంగా భారతదేశాన్ని హెచ్చరించడం అనేది జరిగింది అని చెప్పేసి అని కరోలిన్ లీవిట్ ప్రస్తావించారు. ఆ విషయం కూడా డిస్కస్ చేసుకున్నాం. అదేవిధంగా మనకి మయన్మార్ మరియు థాయిలాండ్లో మరణాల సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతుంది. ఈ యొక్క భూకంపంలో మృతుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. ఆ డేటా కూడా మనం డిస్కస్ చేసుకున్నాం. అంతేకాకుండా మనకి పరమాణు పరిశోధన అనేది మనకి ఇంకా కొత్త పుత్తలు తొక్కుతుందని విషయాన్ని గుర్తు చేసుకోవడం జరిగింది. నెక్స్ట్, వ్యర్థాలు రాబోయే రోజుల్లో విలువైనటువంటి వనరులుగా ఏర్పడబోతున్నాయి. ఈ డేటా అంతా కూడా మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి అంశంగా మనం గుర్తుంచుకోవాలి. ఈ యొక్క వీడియో అనేది మనం ఏం డిస్కస్ చేసేదంతా కూడా మనకి చాలా బాగా ఉపయోగపడే అంశాలు. ప్రతి ఒక్కరు ఈ వీడియోని లైక్ చేయండి, మర్చిపోవద్దు, తప్పనిసరిగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. రెగ్యులర్గా ఈ యొక్క కరెంట్ అఫైర్స్ని ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ అదేవిధంగా మన HARSHITH INSTITUTE యొక్క మొబైల్ యాప్ని తప్పనిసరిగా డౌన్లోడ్ చేసుకోండి. మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కూడా మనకి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నప్పటికీ కూడా.